Hi friends, welcome to Hyma all in one. ఈరోజు ఎంతో రుచిగా బాస్మతి రైస్తో బిర్యానీ ఎలా చేయాలో చెప్తాను. ఇవి కరెక్ట్గా కొలతలు ఉంటే చాలండి, ఎప్పుడు చేసినా ఇలానే రైస్ ముద్ద కాకుండా విరిగిపోకుండా వస్తుంది. నేనైతే ఈ బిర్యానీని కడాయిలో చేసి చూపెడుతున్నానండి. కావాలంటే సేమ్ ఇదే కొలతలతో మీరు కుక్కర్లోనైనా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఇలానే ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిని పెట్టి ఇందులో నాలుగు ఐదు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. రెండు స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోండి, రుచి అనేది బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, పట్టా లవంగా, నాలుగు యాలకులు, కొద్దిగా జాపత్రి వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా మనం నేను ఒక స్పూన్ మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు కడిగి శుభ్రంగా పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా చికెన్ అంతా వేసిన తర్వాత చికెను మసాలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా నిమ్మరసం వేయడం వల్ల ఉప్పు కారం అనేది ఆ ముక్కలకి కరెక్ట్గా పడుతుంది. చప్పగా లేకుండా ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూతను వేసి ఐదు నిమిషాల తర్వాత మూత తీసినట్లయితే అదంతా కూడా మ్యాగ్నెట్ లాగా అయి ఉంటుంది. అంటే చూడండి ముక్కలకి ఎంత బాగా మసాలా అనేది పట్టిందో. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత రెండు స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. పెరుగు నిమ్మరసం వేయడం వల్ల చికెన్కి అంతా కూడా ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. మనము రైస్లో ఈ ముక్క తినేటప్పుడు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా చికెన్లో వేయడం వల్ల ఈ ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టి తినేటప్పుడు ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండున్నర గ్లాసు వరకు వాటర్ని తీసుకున్నాను. అంటే ఒక కప్పు రైస్కి ఒకటి పావు ఒకటి పావు వాటర్ లెక్కన రెండు గ్లాసులకి రెండున్నర గ్లాసు వరకు వాటర్ని తీసుకున్నాను. ఇలా వాటర్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి రైస్ అనేది ఎక్కడా చిదిరిపోకుండా ఉంటుంది. ఇవన్నీ అయిన తర్వాత పది నిమిషాల పాటు మూత వేసి ఉడికించాలి. ఇలా పది నిమిషాలు ముక్క ఉడికిన తర్వాత రైస్ని అంటే జస్ట్ కడిగి మాత్రమే వేయాలండి. రైస్ని ఎప్పుడు కూడా నానపెట్టద్దు. ముఖ్యంగా ఈ బాస్మతి రైస్ అనేది నానపెట్టకూడదు. నానపెట్టినట్లయితే రైస్ అంతా కూడా జిగురు జిగురుగాను లేదంటే విరిగిపోతుంది. కాబట్టి అప్పటికప్పుడే కడిగి మాత్రమే రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత పది నిమిషాల పాటు మూతను వేసి ఉడికించుకోవాలి. ఇలా ఈ ప్రాసెస్ అంతా కూడాను లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే అడుగంటిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ కూడా ఒక పది నిమిషాల పాటు ఇలానే ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాల పాటు మూత వేసి ఉడికించుకున్నట్లయితే చూడండి, మనం వేసిన రైస్కి వాటర్కి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా అడుగు బాగాన అంటుకోకుండా లైట్గా ఇలా చేసినట్లయితే అడుగు అంటకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే ఉంచుకోవాలి. అంటే సిమ్లో ఉంచి ఇలా చేసుకోవాలి. మళ్ళీ ప్లేట్ వేసి పది నిమిషాల పాటు ఉంచి ఫైనల్గా రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఇంకొక పది నిమిషాలు పాటు ప్లేటును ఉంచుకున్నట్లయితే చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి రైస్ అనేది ఎక్కడా కూడా ముద్దగా లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెయ్యిని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంతేనండి, ఎక్కడా కూడా అంటుకోకుండా ముద్దలు లేకుండా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. కాబట్టి మీరు కూడా నేను చెప్పిన ప్రకారం అంటే వాటర్ని కానీ రైస్ని కానీ కొలతలతో వేసుకున్నట్లయితే మీకు కూడా ఇలానే వస్తుంది. ఇంతేనండి Sunday special chicken బిరియానీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.